హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైంది, అసలు ఏం జరిగింది? ఏం జరగలేదు అంటూ ఆదిని చూశాడు రామ్. ఆది వెంటనే మండపంలో కూర్చున్న తన ఫ్రెండ్ వైపు చూసి సైగ చేశాడు. అతను వెంటనే వచ్చి సీతను చెక్ చేశాడు. అందరికీ ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. అతను సీత చేతిని పట్టుకొని చెక్ చేసి, కంగ్రాట్స్ సీత గారు, మీరు తల్లి కాబోతున్నారు అని డాక్టర్ అనగానే సీత ఆ మాటకి షాక్తో స్పృహ తప్పి పడిపోయింది. రామ్ ఆమెని తన రెండు చేతులతో ఎత్తుకుని, రామ్ పక్కన ఎప్పుడు సీతనే ఉంటుంది, అర్థమైంది కదా అంటూ అందరి వైపు గర్వంగా చూసి సీతని తన భుజంపై వేసుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాడు. రామ్ ఇలా చేస్తాడని ఊహించని అందరూ షాక్ నుంచి తేరుకోవటానికి 5 నిమిషాలు టైం పట్టింది. ఆది అయితే తన చుట్టూ ఉన్న ప్రపంచంతో సంబంధం లేనట్టు అమ్మాయి చేతిని పట్టుకుని పరశురాం దగ్గరికి తీసుకొచ్చాడు. నాన్న, మీ ఇంటి కోడలి పేరు మీనా అని ఆమెను పరిచయం చేయగానే పరశురాం షాక్ నుంచి తీరుకొని, రేయ్ అసలు ఏం జరిగింది? ఏం జరిగింది ఏంటి నాన్న? మీనా మీరు చూసిన అమ్మాయినే కదా, తననే కదా నేను పెళ్లి చేసుకుంటా అని ఆది అనగానే, అవును కానీ ఇదంతా అంటూ ఏం అర్థం కాక చూశాడు. ఇదంతా పెద్ద కథ నాన్న, ముందు అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని ఆది అనగానే పరశురాం ముఖంలో నవ్వు. పోనీలే సీత, ఇంటి కోడలు కాలేదు, మొత్తానికి నేను చూసిన అమ్మాయిని చేసుకున్నావు, చాలా సంతోషంగా ఉందిరా. అందుకేనా నాన్న నైట్ సీతను చంపాలని చూశారు? నేను చంపటం ఏంటి, నటించకండి నాన్న. నైట్ ఇంటికి రౌడీలు వచ్చారా లేదా? రాలేదు. నిజం చెప్పండి నాన్న. నిజం నాన్న, నేను మీ కొడుకుని. నైట్ ఏం జరిగిందో చెప్పండి. ఏం చెప్పాలి? నైట్ సీతను చంపాలని చూశాను. అయితే ఏంటి? గట్టిగా అరిచాడు పరశురాం. వందన, విశ్వధర్మ గారు అందరూ ఆశ్చర్యంగా చూశారు. అవును, నైట్ రామ్ ఇంటికి రాకపోయింటే ఆ సీత భూమి మీదే ఉండేది కాదు. కానీ వాడు వచ్చి అంతా పాడు చేశాడు అని పరశురాం రాత్రి జరిగిన గొడవ తలుచుకుంటూ ఆదిని కోపంగా చూశాడు. 3 రోజుల నుంచి సీతకి ఎంత దూరంగా ఉందామనుకున్నా రామ్ మనసు ఆగలేదు. రేపే దాని పెళ్ళి, కనీసం ఎప్పుడైనా దాని మనసు మారిందో లేదో, ఎలా అయినా సీతను చూడాలనుకుని అప్పటికప్పుడే సీతను చూడాలని అతని మనసు తొందర చేసేసరికి కారు వేగంగా పోనిచ్చాడు. ఇక్కడ పరశురాం కోపంగా బయట హాల్లో అటు ఇటు తిరుగుతూ, ఈ వెధవలేంటి ఇంకా రాలేదు, ఇది కానీ నా కొడుకు జీవితంలోకి వచ్చిందంటే అంతే సంగతులు, ఆస్తి మొత్తం దానికే వెళ్తుంది, పైగా ఇది ఇంటి కోడలైతే చుట్టుపక్కల వాళ్ళనే మాటలు పట్టడం నా వల్ల కాదనుకొని కోపంగా బయటికి వచ్చాడు.
ఏవో సౌండ్ వినిపించడంతో ఇంటి వెనుక వైపుకి వెళ్ళాడు. తను పెట్టిన మనుషులు రామ్ చేతిలో తన్నులు తింటం చూసి షాక్గా చూశాడు పరశురాం. ఏంట్రా ఇదంతా నీ పనే కదా, నువ్వెందుకు వచ్చావురా? రే వీడిని కూడా చంపేయండి, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని పరశురాం అనగానే అందరూ రామ్ కేసి భయంగా చూశారు. ఒక్కొక్కరు రక్తం వచ్చేలా ఇరక్కొట్టి పరశురాం దగ్గరకు వచ్చాడు. చాలా ఉందిరా సీత, అమ్మా నాన్నలను దూరం చేసిందే కాకుండా ఇప్పుడు సీత కూడా పైకి చంపిద్దామనే. అవును, కళ్ళలో కూడా ఆలోచన రానివ్వకు పరశురాం, నీ బండారం ఇప్పుడు కాదు, టైం చూసి అన్ని విషయాలు బయట పెడతాను. నువ్వు చెప్పగానే వినటానికి అక్కడ ఉన్నది నీ మనిషి కాదురా సీత, నా మేనకోడలు. ఏడ్సావు, అక్కడ ఉన్నది నీ మేనకోడలు కాదురా, నా భార్య సీత. నేను నిజం చెప్తే ఎందుకు నమ్మదు? ముందు వెళ్ళి పడుకో, లేదంటే వాళ్ళని కొట్టినట్టు నిన్ను కొడతాను. నువ్వు నన్ను కొడతావో లేదంటే నా చేతుల్లో మీ ఇద్దరూ చేస్తారో అది చూస్తాను అని తన రూమ్కి వెళ్ళాడు పరశురాం. రామ్ తనలో తానే నవ్వుకొని వీడికి చెక్ పెట్టాలి, లేదంటే మరీ ఓవర్ చేస్తున్నాడు, ముందు నా రాక్షస్ ముఖం చూడాలనుకుని సీత రూమ్ దగ్గరకు వచ్చి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి బెడ్ మీద అదమరిచి నిద్రపోతున్న సీతను చూసి చిన్నగా నవ్వుకున్నాడు. రేపు పెళ్ళి కదా, అందుకే ఎర్లీగా పడుకుందనుకుని సీత పక్కన కూర్చుని ప్రేమగా ఆమె తల నిమిరి, పిచ్చిదానా, నేను లేకుండా నువ్వు ఎలా బ్రతుకుతావే అంటూ అపురూపంగా సీత కడుపు మీద చేయి వేసి ప్రేమగా ముద్దు పెట్టాడు. నువ్వు తల్లి కాబోతున్నావే, ఆ విషయం తెలిస్తే ఏమైపోతావో అనుకుని తనలో తానే నవ్వుకున్నాడు. ప్రేమించాను, ఎలా వదులుకుంటానే నిన్ను, దర్జాగా రేపు నీకు సైట్ కొట్టి మరీ నేను తీసుకెళ్ళకపోతే నా పేరు రామ్నే కాదు అంటూ నిద్రలో ఉన్న ఆమె అదాలపై అంటే అంటనట్టుగా ముద్దిచ్చి అక్కడి నుంచి వెళ్ళాడు. వాడు కనుక రాకపోయింటే నిజంగా ఈరోజు దాన్ని సమాధి చూసేవాణ్ణి అని పరశురామ్ అనగానే, ఒకవేళ సీతని మీరు చంపేసి ఉంటే నేను కూడా మిమ్మల్ని చంపేసేవాడిని, తండ్రివని కూడా చూడను. ఏంట్రా నన్ను చంపుతావా? నేనెవరో తెలుసా పరశురాం? ఈ పరశురాం అనుకున్నది చేసి తీరుతాడు, కానీ ఎవరి చేతుల్లోనూ బందీ కాడు. సొంత మేనకోడల్నే చంపాలనుకున్న నువ్వు కొడుకుని చంపడానికి ఎందుకు వెనకాడతావు? నీ బుద్ధి ఏంటో, నీ నిజస్వరూపం ఏంటో తెలిసింది కాబట్టి ఇకపై నువ్వు నేను కలిసి ఉండటానికి వీల్లేదు. తండ్రిగా నువ్వు నా దృష్టిలో చచ్చిపోయావు నాన్న.
కొడుకు మాటలకి పరశురాం షాక్గా చూశాడు. ఆది, వద్దు అలా పిలవకండి, ఇంతటితో మీకు నాకు ఉన్న సంబంధం తెగిపోయింది అంటూ మీనా చేతిని పట్టుకొని కోపంగా అక్కడి నుంచి వెళ్ళాడు ఆది. అందరి ముందు ఆది మాట్లాడిన మాటలు, బంధం తెంచుకొని వెళ్ళిపోవటం, ఇవన్నీ ఊరందరి ముందు జరిగేసరికి రామ్ సీత పైన విపరీతమైన కోపం వచ్చింది పరశురామ్కి. ఆ క్షణం రామ్ని సీతని చంపేయాలన్నంత కసి కోపం పెరిగిపోయాయి. మండపం నుంచి ఇంటికి వచ్చిన రామ్ ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చొని తల పట్టుకున్నారు. అసలు ఇదంతా ఎలా? ఆది చేసుకున్న అమ్మాయి ఎవరు? సీత ప్రెగ్నెంట్ ఎలా అయింది? క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసింది మాన్విత. శౌర్య అయితే ఏం మాట్లాడకుండా ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ప్యాక్ తెచ్చుకుని నెత్తిన పెట్టుకున్నాడు. శౌర్య అడుగుతుంటే చెప్పవేంటి? మీ అన్నయ్య ఇంత పని చేస్తాడని నాకు తెలియదు మాన్విత. అసలు సీత ప్రెగ్నెంట్ అన్న విషయం ఇదే నాకు పెద్ద షాకింగ్ తెలుసా? అసలు ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. వాళ్ళ మధ్యన ప్రేమ అనేది ఉందని తెలుసు, కానీ వాళ్ళిద్దరు ఇంత క్లోజ్గా ఉంటారని అస్సలు ఊహించలేదు. అదే కదా అని అందరూ అనగానే తన రూమ్ నుంచి బయటకు వచ్చాడు రామ్. రామ్ రావటం చూసి అందరూ నిజమేంటో తెలుసుకోవాలని గట్టిగా అడుగుదామని ఫిక్స్ అయ్యారు. అమ్మ అంటూ వందన గారి పక్కన కూర్చుని, అమ్మ తలంతా పగిలిపోతుంది, ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వమా. రే ఇక్కడ టెన్షన్తో చేస్తుంటే నీకు కాఫీ కావాలా? అసలు అది వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవటం అది అసలు ఏంట్రా ఇదంతా? శౌర్య, అన్ని విషయాలు చెప్తాను కానీ ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేయి, స్టాఫ్ అందరిని పిలు, మొత్తం అందరికీ పార్టీ రావాలి. రామ్ తండ్రి కాబోతున్నాడంటే మాటలు కాదు కదా, పార్టీ ఒక రేంజ్లో ఉండాలని రామ్ అనగానే అందరూ రామ్ వైపు కోపంగా చూశారు. రే నిజం చెప్పు, నువ్వు ఆదితో చేతులు కలిపి వాడిని బ్లాక్మెయిల్ చేసి ఈ డ్రామా అంతా ఆడావు కదా అని శౌర్య అనగానే, ఈ రామ్ బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తాడు? ఆదినే సీతని వద్దు అన్నాడు. ఏంటి? అందరూ షాక్గా అడిగారు. అవును, ఆది ఎందుకని సీతను వద్దు అన్నాడు? ఎందుకంటే సీత ప్రెగ్నెంట్ అన్న విషయం ఆదికి తెలుసు కనుక అని రామ్ అనగానే అందరూ తలబద్దలు కొట్టుకుంటూ మరీ కోపంగా రామ్ని చూశారు. రే అసలు ఏం జరిగిందో చెప్తావా అని వందన గారు కోపంగా అడిగేసరికి రామ్ నవ్వుతూ నిజం చెప్పాడు. అంతా విన్న అందరూ షాక్తో బిగుసుకుపోయారు. అంటే నువ్వు సీతకి ఇన్ని రోజులు ఈ నిజం చెప్పలేదా? ఆశ్చర్యంగా అడిగింది వందన. లేదు, ఎందుకంటే ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందే తెలుసు, అందుకే ఇన్ని రోజులు నిజం చెప్పలేదు. పైగా ఈ విషయాన్ని నాకు అనుకూలంగా మార్చుకున్నాను. నాది స్వార్థంలా కనిపిస్తే నేనేం చేయలేను, కానీ సీతను సొంతం చేసుకోవాలనుకున్నా, ఫైనల్గా చేసుకున్నా.
ఇంకా అందరూ ఈ విషయాన్ని వదిలేస్తే పార్టీ మూడ్లోకి రండి, టైం ఎంతో లేదు అని రామ్ అనగానే అందరూ రామ్ కేసి కోపంగా చూశారు. ఏంటి అలా చూస్తున్నారు? నువ్వు చేసింది చాలా తప్పు రామ్. అవును నాకు తెలుసు, కానీ తప్పలేదు. ఈ నిజాలన్నీ సీతకు తెలిస్తే నిన్ను జన్మలో క్షమించదు. అన్నీ తెలిసి నేను ముందడుగు వేశాను. అసలు నీ దృష్టిలో ప్రేమ అంటే ఏంటి రామ్? సూటిగా అడిగింది వందన. అమ్మా అని రామ్ అనగానే వందన కోపంగా రామ్ ముందుకు వచ్చి చంపపై కొట్టింది. ఊహించని చర్యకి అందరూ షాక్గా చూశారు. అమ్మా చంపేస్తాను. నువ్వు చేసింది నీ దృష్టిలో ప్రేమను పొందుకోవటానికి కావచ్చు, కానీ సీత అన్ని విధాలుగా మోసం చేశావు. నువ్వొక్కడివే కాదు, ఆది కూడా. నిజానిజాలేంటో తెలుసుకోకుండా సీతను ఆది నుంచి దూరం చేశావు. ఇప్పుడు నువ్వు సీత ప్రేమిస్తున్నావు, ఆ విషయం సీతకు కూడా తెలుసు. కానీ ఎందుకు మళ్ళీ తనని మోసం చేశావు? సీత కోసం మోసం ఏంటి? ఏదైనా చేస్తా. తప్పు రామ్, ఆడదాని మనసు ఎలా ఉంటుందో నీకు తెలీదు. సీత నిన్ను ప్రేమించిందో లేదో నాకు తెలియదు, కానీ భర్తగా నీకు గౌరవం ఇచ్చింది. కనీసం నువ్వు తనకి భార్యగా కూడా గౌరవం ఇవ్వలేదు. ఇన్ని నెలలు తను నీతో కలిసి ఉంది కదా, మీ మధ్యన స్నేహం అనే బంధం కూడా ఏర్పడింది కదా. ఆ ఉద్దేశంతో అయినా సీతకి ఎందుకు నిజం చెప్పలేదు? పదునుగా వస్తున్న వందన మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. రామ్ అయితే ఏం మాట్లాడలేదు. దర్జాగా సోఫాలో కూర్చొని సిగరెట్ వెలిగించుకుని ఉఫ్ అంటూ పొగనూదాడు. అమ్మా అమ్మా నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ ఇక్కడ ఉన్నది రామమ్మ, వెరీ బ్యాడ్ బాయ్. నిజం చెప్పాలంటే నేను మంచోడిని కాదు. నా భార్య కూడా నాకు బిరుదిచ్చేసింది రాక్షసుడు అని. మరి రాక్షసుడు రాక్షసంలానే ఆలోచిస్తాడు కదా, ఎందుకు మంచిగా ఆలోచిస్తాడు అని రామనగానే వందన కంట నిండా నీళ్లతో చూసింది. షమ్మ, నన్ను చూసి బాధపడకు, నాన్నమ్మవే అవ్వబోతున్నావు. ఆ సంతోషం నీ ముఖంలో ఎందుకు కనిపించడం లేదు? రామంటూ శౌర్య ముందుకొచ్చాడు. రే నువ్వు కూడా ఏంట్రా సెంటిమెంట్ క్రియేట్ చేయాలని చూస్తున్నావా? అసలు ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? సీతని ఎంతకాలం అని బాధ పెడతావు? నేనెందుకు తనని బాధ పెడతాను? ఆ టైంలో దాన్ని పొందాలని అనిపించింది, అనుకున్నది చేశాను. సో what? ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? రామ్ ప్రవర్తన అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది. ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. శౌర్య అయితే కోపంగా పిడికిలు బిగించి రామ్ దగ్గరికి వచ్చాడు. రామ్ కూర్చున్న వాడల్లా పైకి లేచి చేతిలో ఉన్న సిగరెట్ వదిలి, మీరు నా మీద కోపంగా ఉండటంలో తప్పు లేదు. నేను మారానని అనుకోవటం మీ తప్పు. నేను ఎప్పుడూ నాలానే ఉన్నాను. ఎవరి కోసం మారను, అనుకున్నది చేస్తాను, నచ్చకపోతే వదిలేస్తాను. ఇది నీ స్టైల్. నేను మారిపోయానని అనుకోవటం మీ భ్రమ.
రామ్తో ఏది అంత ఈజీ కాదు. అర్థమైనట్టే ఉంటాడు, కానీ ఎప్పటికీ అర్థం కాడు. ఇష్టమున్న వాళ్ళు పార్టీకి రండి, లేదంటే కామ్గా ఇంట్లో ఉండండి, మీ ఇష్టం అంటూ స్టైల్గా కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని రెండు చేతులు జోబీ పెట్టుకొని హెయిర్ వెనక్కి ఎగరేసి స్టైల్గా బయటికి వెళ్ళాడు. వెళ్తున్న రామ్ని చూస్తూ ఉండిపోయారు అందరూ. కొనసాగుతుంది. అంతవరకు కీప్ వాచింగ్.